బీజేపీ, బీఆర్ఎస్ రెండూ ఒకటేనని రాష్ట్ర మంత్రి కొండా సురేఖ అన్నారు. సార్వత్రిక ఎన్నికల అనంతరం కేసీఆర్ తన కూతురును జైలు నుంచి విడిపించడానికి ఎంపీ సీట్లు అమ్ముకునే ప్రయత్నంలో ఉన్నారని మంత్రి ఆరోపించారు. మెదక్ పార్లమెంట్ పరిధిలో నిర్వహించిన సమావేశంలో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధును గెలిపించాలని మంత్రి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ కేసుల్లో కూరుకుపోయిందని ఆరోపించారు. ఓవైపు లిక్కర్ కేసు, మరోవైపు ఫోన్ ట్యాపింగ్లో బీఆర్ఎస్ తలమునకలైందని, వారికి ప్రజల గోడు పట్టదని అన్నారు.
కాంగ్రెస్ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు, దౌర్జన్యాలు, తప్పుడు కేసులు పెట్టించి మరి వాళ్ళ యొక్క నాయకులకు అవినీతిని ప్రోత్సహించి, అక్రమాలను ప్రోత్సహించి ఈరోజు పరిపాలన పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి రాజ్యాంగం విలువ ఇవ్వకుండా రాజ్యాంగేతర శక్తిగా టీఆర్ఎస్ ప్రభుత్వం మారి ఎన్ని కుంభకోణాలు చేసిందో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి.
ఆరు గ్యారంటీల అమలుతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకం కలిగిందన్నారు. లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు సొంతం చేసుకోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు 500కే సిలిండరు, 200 రూపాయలు, 200 యూనిట్ల కరెంట్ బిల్, ఇవన్నీ కూడా మహిళల ఇళ్లకు డైరెక్ట్గా వాళ్ళ జేబులోకి వెళ్ళేటువంటి పైసల్లాగా డబ్బులే అన్నట్టు అటువంటి అవకాశం ఇవ్వడం వలన మహిళల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఆదరణ, నమ్మకము, అభిమానము పెరిగిపోయింది.